ఏం చేస్తున్నావు నాన్న? రుద్ర, ఏం చేస్తున్నావు? రాసుకుంటున్నావా? ఆ? అన్నయ్యకేవా? అన్నయ్య రాసుకుంటాడు. ఆడ కూర్చో, ఆడ కూర్చో. ఇగో ఈరోజు సెకండ్ సాటర్డే. మావాడు హోంవర్క్ చేసుకుంటున్నాను కూర్చుంటే ఇగో మా రుద్ర అద్దు వద్దు అని అంటాడు. హలో, గుడ్ మార్నింగ్ దోస్తులు. ఈరోజు శివరాత్రి తెల్లారి. ఏం లేదు, చిన్నగా మాకు ఒక్క పొద్దు ఏం లేదు, కానీ ఈరోజు సేమియా తినాలనిపించింది, సేమియా చేసిన. సేమియా అయ్యేంతలోపు ఇట్లా పడుతావు ఇట్లా. ఇక మా నాన్నగాడు అలిగి ఎక్కడికో పోయిండాడు. ఆ సేమియా ఎంతసేపు మన 10 మిరపకాయ చెట్లు, నాలుగు వంకాయ చెట్లు ఉన్నాయి కదా, వాటిని తవ్వి సాపు చేసిన. చూపిత్తా ఇప్పుడు మీకు ఒకసారి. ఇగో చెట్లు మొత్తం మంచిగా దవ్విన చెట్లల్లో దవ్వి ఈ చెట్లకు మంచిగా ఎట్లా మట్టి ఒత్తి అంతా సాపు చేసి పెట్టిన. మళ్ళీ ఇగురు కాస్తున్నాయి మన చెట్లు. ఇగో మంచి ఇగురు కాస్తున్నాయి. ఇవి ఎటువంటి మందులు లేకుండా చేస్తున్నాం కదా, మీకు తెలుసు కదా. సూపర్ ఉన్నది. ఇక్కడ ఇవి సాపు చేసి పెట్టిన, అక్కడ వంకాయ చెట్లు కూడా సాపు చేసిన, చూపిస్తారండి వంకాయ చెట్లు కూడా. ఇగో మన వంకాయ చెట్లు కూడా దవ్వి చెట్లకు మంచి మట్టి ఒత్తి పెట్టిన. వంకాయలు ఇలా మన ఇంటి ఓనర్ వాళ్ళు తెంపుకున్నారట, కూర వండుకుందామని. మన గుత్తి వంకాయ వండుకుందామని చెప్పినా కదా, అది వీలు అవ్వలేదు అన్నట్టు. ఇక మళ్ళీ ఉన్నాయి ఇంకా కొన్ని పిందెలు, ఈ పిందెలు వచ్చినాక వండుకుందాం. ఇది కూడా ఇంకా పూత పూతుంది. ఇగో వంకాయ పూత, ఇంకా పిందెలు కూడా ఉన్నాయి. ఇగో పిందెలు కూడా ఉన్నాయి ఇంకా మనకి. ఇవి వచ్చినాక వండుకుందాం. ఇది అబ్బా చిన్న వ్లాగ్ లాగా చేసిన. ఇక సేమియా రెడీ అయిపోయింది. మా వాడిని ఏమంటే అక్కడ ఆట ఆడుతాడు. ఏనా నీకురా? తినకు, నేను తింటున్నా పో. ఇక బుక్కులు పక్కకి పెట్టిండు, కథ ఆడ పెట్టిండు మళ్ళా. సేమియా మీకోసం. తినుర్రి, తినుర్రి, తినుర్రి. తింటున్నా.
డాడీ, కొన్ని వాటర్ తెచ్చుకొని గిన్నె గిన్నె చేస్తా.
సూపర్ ఉంది. ఇంతే, చిన్న వీడియో చేసిన. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.